లాలనుచు పాడరమ్మ ఈ బిడ్డ లక్ష్మీ విలాసుడమ్మా, శ్యామల రూపుడమ్మా ఈ బిడ్డ లీలావతారుడమ్మా. లాలనుచు పాడరమ్మా ఈ బిడ్డ లక్ష్మీ విలాసుడమ్మా, శ్యామల రూపుడమ్మా ఈ బిడ్డ లీలావతారుడమ్మా. కరమున కంకణమ్ము ఈ బిడ్డ శిరమున పింఛమమ్మ, ఉరమున శ్రీవత్సము ఈ బిడ్డ హరియనుచు పాడరమ్మా. కరమున కంకణమ్ము ఈ బిడ్డ శిరమున పింఛమమ్మ, ఉరమున శ్రీవత్సము ఈ బిడ్డ హరియనుచు పాడరమ్మా. లాలనుచు పాడరమ్మా ఈ బిడ్డ లక్ష్మీ విలాసుడమ్మా, శ్యామల రూపుడమ్మా ఈ బిడ్డ లీలావతారుడమ్మా. పాదమున చక్రమమ్మ ఈ బిడ్డ వేదాంత వేజుడమ్మా, వేణునాదంబుతోడా ఈ బిడ్డ వేదములు పాడునమ్మా. పాదమున చక్రమమ్మ ఈ బిడ్డ వేదాంత వేజుడమ్మా, వేణునాదంబుతోడా ఈ బిడ్డ వేదములు పాడునమ్మా. లనుచు పాడరమ్మా ఈ బిడ్డ లక్ష్మీ విలాసుడమ్మా, శ్యామల రూపుడమ్మా ఈ బిడ్డ లీలావతారుడమ్మా. లీలా వినోదుడమ్మా ఈ బిడ్డ గోపాల బాలుడమ్మా, గోలోకవాసుడమ్మా ఈ బిడ్డ రాధికానాథుడమ్మా. లీలా వినోదుడమ్మా ఈ బిడ్డ గోపాల బాలుడమ్మా, గోలోకవాసుడమ్మా ఈ బిడ్డ రాధికానాథుడమ్మా. లాలనుచు పాడరమ్మా ఈ బిడ్డ లక్ష్మీ విలాసుడమ్మా, శ్యామల రూపుడమ్మా ఈ బిడ్డ లీలావతారుడమ్మా.
లాలనుచు పాడరమ్మ ఈ బిడ్డ లక్ష్మీ విలాసుడమ్మా, శ్యామల రూపుడమ్మా ఈ బిడ్డ లీలావతారుడమ్మా.